ఒక ఇంటికి 3 ద్వారాలు ఉండొచ్చా? దిక్కు ఏదైనా కూడా, తూర్పు కానివ్వండి, పడమర కానివ్వండి, ఉత్తరం కానివ్వండి, దక్షిణం కానివ్వండి, దిక్కు ఏదైనా కూడా మనకు ఇంటి ముందు 3 ద్వారాలు అనేది ఉండొచ్చా? ఒకవేళ అలా ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ఈ వీడియో మొత్తం చూడండి, తెలుసుకోండి.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
మీరు ఇక్కడ చూడండి, ఇది ఒక స్థలం అనుకుందాం, లేకుంటే ఒక ఇల్లు అనుకుందాం. ఉదాహరణగా ఈ ఇంటికి 3 ద్వారాలు ఉండొచ్చా అంటే, ఆల్రెడీ అందుకే గీసి పెట్టాను, లెంతీ అవుతుందని చెప్పి గీసి పెట్టాను, జాగ్రత్తగా గమనించండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, క్లియర్. ఈ తూర్పులో మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే, మనం గత వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క స్థానంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖద్వారం వల్ల లేకుంటే ప్రధాన ద్వారం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కింద నేను కమెంట్ బాక్స్లో ఆ వీడియోస్ పెడతాను, లింక్స్ ఇస్తాను, చూడండి. ఏ దిక్కుకు ఒక ముఖద్వారం కానివ్వండి, ఒక సింహద్వారం కానివ్వండి, ఎక్కడ ఏర్పాటు చేయాలి ఆ వీడియోస్ చూడండి. ఆ వీడియోస్తో పాటు ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పరిపూర్ణంగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, తూర్పు అనుకుందాం ఉదాహరణగా. ఈ తూర్పు ఇంటికి 1 2 3 4 5 6 7 8 9, 9 భాగాలు చేయండి. మీ ఇంటిని outer to outer, outer to outer tape పట్టుకొని మొత్తం కూడా కొలుసుకొని ఒక 40 ఫీట్ల, 30 ఫీట్ల, 20 ఫీట్ల ఎంతనన్నా రానివ్వండి, దానిని 9 భాగాలు చేయండి. ఈ 9 భాగాలు చేసిన తర్వాత first centre, house of the centre తీసుకోండి. ఉదాహరణగా తీసుకున్న తర్వాత ఈ సెంటర్ నుంచి ఈశాన్యం సైడు జరపాలి ముఖద్వారాన్ని. అంటే చాలామంది కూడా ఇక్కడ ఒక 6 ఇంచులో 1 ఫీట్ వదిలేసి ముఖద్వారం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే మనకు మన ముఖానికి ఏ విధంగా అయితే 2 కళ్ళు, ఒక నోరు, ఒక ముక్కు ఇవన్నీ కూడా ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం ఏ విధంగా అయితే ఉందో, అలాగే శాస్త్రంలో కూడా ఒక ముఖద్వారం, 2 అటు ఇటు 2 కిటికీలు, పైన వెంటిలేటర్ అనేటివి కూడా ఆ విధంగా అంత అందంగా రావాలి అని చెప్పి చెప్పారు. కాబట్టి మన ప్రధాన ద్వారాన్ని మనం దిక్కులోనే పెట్టాలి, విదిక్కులో పెట్టకూడదు. ఉదాహరణగా ఇది ఒక దిక్కు అని మీరు భావిస్తే దిక్కులోనే పెట్టాలి, సరైనటువంటి అలైన్మెంట్, విదిక్కులో ఎక్కడా కూడా పెట్టకూడదు. ఇది మీరు జాగ్రత్తగా గమనించండి, అబ్జర్వ్ చేయండి. మీరు ఇక్కడ పెట్టుకుంటే ఏం కాదు, ఇక్కడ పెట్టుకుంటే ఏం కాదు, అసలు ద్వారం ఎక్కడ పెట్టుకున్నా ఏం కాదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, దిక్కులోనే పెట్టండి, విదిక్కులో పెట్టకండి. అంటే ఈ విధంగా ఇట్లా డోర్ అనేది ఇప్పుడు మనం ఏ విధంగా కనిపిస్తున్నాము? అందవికారంగా కనిపిస్తుంది. అందవికారంగా ఆ గృహం అనేది కనిపిస్తుంది. ఇది ఒక్కటి చాలు. సరే, అక్కడ పెట్టుకుంటే అక్కడ వచ్చేటువంటి రిజల్ట్ పక్కన పెడితే అందవికారంగా కనిపిస్తుంది. అందంగా సౌందర్యవంతంగా కనిపించాలి అంటే మీరు దిక్కులోనే పెట్టాలి మీ మెయిన్ డోర్ అనేది. దిక్కు ఏదైనా కూడా ఇది మైండ్లో పెట్టేసుకోండి. తర్వాత 3 ద్వారాలు పెట్టొచ్చా అనేది ఈరోజు వీడియో. ఇక్కడ చూడండి, ఒక దిక్కును మనం ఇట్లా నిర్ణయించినప్పుడు ఈ ఆగ్నేయం సైడ్ ఎప్పుడూ కూడా రాకూడదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇక్కడ చూడండి, ఒకే ఇల్లు, పెద్ద ఇల్లు అనుకుందాం, అంటే ఒక 50 × 40, ఒక 60 × 30 ఇట్లా పెద్దగా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా 3 భాగాలు చేస్తారు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు అనుకుందాం, ఇద్దరు అంటే కొంచెం అటు ఇటు మ్యాక్సిమం దక్షిణంలో ఉన్న వాళ్లకు ఆగ్నేయం వైపే వస్తుంది, కొన్ని కొన్ని చోట్లలో చెప్పలేం. ఇలా 3 భాగాలు చేసుకున్నప్పుడు ఈ ఇంటైనా ఇక్కడ ఈశాన్యం అనుకుంటాడు, ఈ ఇంటైనా ఇక్కడ ఈశాన్యం అనుకుంటాడు, ఈ ఇంటైనా ఇక్కడ ఈశాన్యం అనుకుంటాడు. ఇలా 3 ద్వారాలు ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఇది నిషిద్ధం, నిషేధం. అసలు ఒక ఇంటిని పంచుకోకూడదు అనేది శాస్త్రం. ఒక ఇంట్లో ఒక పొయ్యి మాత్రమే వెలగాలి. మనం అన్నా తమ్ముళ్ళ ఇంటి వీడియోస్లో ఉంటాయి చూడండి, అవి కూడా కింద లింక్స్ ఇస్తాను, అవి కూడా చూడండి. అన్నా తమ్ముడు ప్రాపర్గా ఎలా ఒక ఇంటిని డివైడ్ చేయాలి, ఇద్దరు అన్నదమ్ముళ్ళు కానీ ముగ్గురు అన్నదమ్ముళ్ళు కానీ నలుగురు కానివ్వండి, ఎవరైనా కూడా ఒక ఇంటిని ఏ విధంగా భాగాలు చేయాలి, ఆ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా భాగాలు ఎప్పుడూ చేయకూడదు. ఒకవేళ మీరు 3 డోర్లు పెట్టుకుంటానంటే ఇలా ఉన్నటువంటి ఒక ఇంటిని దీన్ని తీసేద్దాం అనుకుందాం. ఇది బెడ్రూమ్, తర్వాత ఇదంతా హాలు, ఇదొక బెడ్రూమ్ అనుకుందాం, డబల్ బెడ్రూమ్, లేకుంటే ఇదొక బెడ్రూమ్ అనుకుందాం. దీనికి ఇక్కడనో ఇక్కడనో, తర్వాత దీనికి ఇక్కడ కావచ్చు ఇక్కడ కావచ్చు, లేకుంటే సెంటర్కి ఆపోజిట్లో ఇక్కడ కావచ్చు. అంటే ఒక దిక్కులో అవుటర్ సైడ్ ఎప్పుడైనా కూడా ద్వారం ఒకటే ఉండాలి యాక్చువల్గా రూల్ అయితే. ఒకవేళ మేము ఇక్కడ ఉన్నటువంటి సిట్అవుట్ ఏరియా ఏదైతే ఉందో కూర్చోవడానికి నిమ్మలంగా ఒక రూమ్ ఏర్పాటు చేసుకున్నామండి, దీనికి ఎక్కడ అంటే ఈశాన్యం సైడ్ కాకుండా రెండవ పాదంలో మూడవ పాదంలో వచ్చేటట్టుగానే మీరు ఏర్పాటు చేయండి. దీనికి కొంతమంది పేరు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో, నేను చెప్తున్నాను ముందే. ఈ రూమ్కు మీరు ఆగ్నేయం సైడ్ పెట్టారు, ఇది తప్పు, ఈశాన్యం సైడే పెట్టాలి. తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఈశాన్యాలే పాటించాలి అనేది కొందరి అభిమతం.
ఈ విధంగా ఉంది వాస్తు ప్రస్తుత సమాజంలో. శాస్త్రంలో ఏం చెప్పారు? ఒక దిక్కును మనం డివైడ్ చేసుకొని లోపల ఎన్ని డోర్లైనా కూడా పెట్టుకోవచ్చు. ఇలా తర్వాత ఇలా ఒక దిక్కును మనం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ముఖద్వారం పెట్టుకున్నప్పుడు లోపల యాక్సెస్లో మనం పెట్టుకోవచ్చు. రెండు కాకపోతే మనకు వీలుంటే మీరు పాత ఇల్లు, పురాతన ఇల్లు, మండువా లోగిళ్ళు కానీ అవన్నీ కూడా చూడండి. లోపలికి ఎన్ని డోర్లు అయినా కూడా ఉండొచ్చు, 3 కాదు 10 అయినా ఉండొచ్చు ఇల్లు విస్తీర్ణాన్ని బట్టి. కానీ అవుటర్ సైడ్ మాత్రం ఉండకూడదు. అవుటర్ సైడ్ మీరు దిక్కులోనే సరైన స్థానంలోనే పెట్టాలి. ఇట్లా మేము రెండు భాగాలు చేసుకుంటామండి, ఈ ఇంటి వాళ్ళు ఇక్కడ ఈశాన్యం, ఈ ఇంటి వాళ్ళు ఇక్కడ ఈశాన్యం అని అనుకుంటారు. ఇలా రెండు భాగాలు మూడు భాగాలు చేసినటువంటి ఇళ్లలో ఈ నైరుతిలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా అంటే చాలా ట్రబుల్స్లో ఉంటారు. ఈ రెండు ఇండ్ల పరిస్థితి, ఈ ప్రభావం ఇదంతా కూడా వీళ్ళపై పడుతుంది. ఎందుకంటే వీళ్ళు పూర్తి ఆగ్నేయం సైడ్ ఉన్నారు. పూర్తి ఆగ్నేయం సైడ్ మీరు మెయిన్ డోర్ పెట్టుకొని ఉన్న ఇళ్లలో ఎప్పుడు కూడా చికాకులు ఎక్కువ శాతం ఆ ఇంట్లో ఉగ్రం అనేది ఉంటుంది, కోపం, కోపిష్టులు అంటారు చూడండి, అట్లా ఎప్పుడు వాళ్ళు ఇట్లా ఇట్లా ఊగుతూనే ఉంటారు. చూడండి మీరు కావాలంటే. అంటే ఒక దిక్కులో మనం ఒక ద్వారం పెట్టడం వల్ల ఇవన్నీ జరుగుతాయా అంటే 100% జరుగుతాయనే చెప్తుంది శాస్త్రం. ఆ విధంగా ఉన్నారు కాబట్టే మేము రాసామని చెప్తుంది శాస్త్రం. ఆ విధంగా ఉన్న వాళ్ళ పరిస్థితులు చూసి మేము రాసాము కాబట్టే మీరు ఇలాంటి వలలలో పడకండి అని చెప్తుంది శాస్త్రం. నేను అది చెప్తున్నాను. మేము ఇక్కడే పెట్టుకుంటామండి, పెట్టుకొని మేము అనుభవిస్తామండి, మా ఇంటికి మేము పెట్టుకొని ప్రాక్టికల్గా చూస్తున్నామండి అని కొంతమంది సవాళ్ళు చేస్తుంటారు. సార్ దయచేసి నేను చెప్తున్నాను, శాస్త్రంతో ఎప్పుడు కూడా ఆటలు ఆడకండి. ప్రకృతికి మనం ఎంత దగ్గరైతే ఉంటామో శాస్త్రానికి కూడా అంత దగ్గర ఉంటేనే మంచిది. మనకు ఆల్రెడీ ప్రయోగాలు చేసే పెట్టారు. మనకి ఇవన్నీ కూడా ఋషులు, మానవ మాత్రలు కాదండి, ఋషులు వాళ్ళు వాళ్ళ తపశ్శక్తితో రాశారండి శాస్త్రాన్ని. శాస్త్రానికి ఒక మానవ గ్రంథానికి చాలా తేడా ఉంటుంది. ఈ రోజుల్లో మనం ఏదైతే పరిశోధన చేస్తున్నామో, పరిశోధన చేసుకొని గ్రంథాలు రాస్తున్నాము అని మనం అనుకుంటున్నాము. ఋషులు తపశ్శక్తితో రాసినటువంటి పుస్తకానికంటే, గ్రంథానికంటే ఏది ఎక్కువ కాదు. దానిని అన్వయించుకొని రాసే వాళ్ళు మిస్టేక్స్ రాయొచ్చు. మనకి ఈరోజు ఆ లిపి రాకపోవచ్చు, ఆ భాష రాకపోవచ్చు, కానీ ఒరిజినల్ శాస్త్రాలను చదివితే దానిలో ఉన్నటువంటి నిగూఢ రహస్యాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ తెలియక మనం ఒక మైండ్ సెట్తో పనిచేస్తున్నాం. పై భాగం అంతా పెద్దగా ఉండాలి, కింది భాగం అంతా చిన్నగా ఉండాలి. మనం రీసెంట్గా వెళ్ళినటువంటి ఊర్లలో ప్లాన్లు ఇవ్వడానికి వెళ్తే హాల్ కంటే బెడ్రూమ్ పెద్దగా ఉండాలంటారు. సార్ పై భాగం అంతా పెద్దగా ఉండాలి. అరే సెంటర్ లైన్లో దొరద పడుతుందండి, మీకు బ్రహ్మస్థానంలో గోడ వస్తుందండి అంటే కూడా లేదండి పై భాగం పెద్దగా ఉండాలి, హాల్ చిన్నగా ఉండాలంటారు. అసలు బెడ్రూమ్కు హాల్కు సంబంధం ఏముంది? ఈ రూమ్ పెద్దగా ఉండాలి, ఈ రూమ్ చిన్నగా ఉండాలన్న నియమం అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
కొంతమందికి తెలియక ఆ భావంతో వెళ్తున్నారు. మీరు చాలా తప్పండి, ఆలోచన చేయండి. ఇలాంటి శాస్త్రపరమైనటువంటి వీడియోస్ చూడండి. చాలామంది చెప్పినటువంటి వీడియోస్ ఉన్నాయి. మన విజ్ఞాన వాస్తులో కూడా సైంటిఫిక్గా ఉన్నటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. అవి చూడండి, తెలుసుకోండి, శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంచుకోండి. మీకు నలుగురితో షేర్ చేయండి. మన వీడియోస్ కానివ్వండి, ఇతర వాళ్ళ ఏవైనా కూడా ఆలోచించండి, ఎందుకు చెప్పారు, ఎంత సైంటిఫిక్గా చెప్పారు అని. వీళ్ళందరూ కూడా ఈ వాస్తు పురుషులపై ఉన్నటువంటి దేవతలు దిక్పతుల ప్రభావాలతో ఉంటుంది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో దిక్పతుల గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంచుకోవాలి, మన ఇల్లు మనమే సవరించుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసినటువంటి నలుగురితో షేర్ చేయండి. అప్పుడే ఇవన్నీ కూడా మీరు డిస్కషన్ చేయడం వల్ల ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పుస్తకాలు, పురాతన పుస్తకాలు కూడా తెచ్చుకొని చదవండి. లేదండి మాకు అంత చదువుకునే ఓపిక లేదు, టైము లేదంటే మన వీడియోస్ చూడండి. మన వీడియోస్ మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫాలో అయినా కూడా, మీరు పండితులు కాకపోయినా కూడా ఒక అవగాహన అయితే వస్తుంది. ఇంటిపై ఒక ఇల్లు ఏ విధంగా నిర్మించాలి, ప్లాన్ ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి ఈ మిస్టేక్స్ అన్నీ కూడా మీరు చేయకండి. ఎవరైనా చేస్తున్నా కూడా వాళ్ళకు ఇలాంటి వీడియోస్ చూపించి నచ్చజెప్పండి. ఇలా కట్టుకుంటే ఇలా ఉంటుందండి, ఎందుకు కట్టుకోవడం అని గుర్తుపెట్టుకోండి. ఏ దిక్కైనా కూడా ఒకే ముఖద్వారం, ప్రధాన ద్వారం, ప్రధాన ద్వారం ఒక్కటే. ఇది ఒక్కటే మీరు మైండ్లో పెట్టుకోండి. మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందితో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.